హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చేసి మా అత్తయ్య గారు వాళ్ళ ఇల్లు అండి. నేను నరసాపురంలో మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చామని చెప్పాను కదా, ఇదే వాళ్ళ ఇల్లు. ఇక్కడ చూసారా మొక్కలు ఎంత బాగా పెంచుతున్నారు. మా అత్తయ్య గారికి మొక్కలంటే చాలా ఇష్టం అండి. అంతేకాదు she is very talented, చాలా స్కిల్స్ అనేవి ఉన్నాయని చెప్పుకోవచ్చు. నేను ఎందుకు ఈ విధంగా అంటున్నానో మీకు ముందు ముందు అయితే చూపిస్తాను, వీడియో స్కిప్ చేయకుండా చూడండి. బొప్పాయి చెట్టు, ఇది ఆల్రెడీ ప్రీవియస్ వాళ్ళు వేసిన చెట్టు. అండ్ ఇంతకుముందు చూపించిన చిక్కుడు పాదు అయితే ఉంది కదా డాబా మీదకి, ఇది చిక్కుడు పాదు ఉంది కదా, ఇదైతే మా అత్తయ్య వాళ్ళే వేశారు. ఉమా టైలరింగ్ సెంటర్ అనేసి ఉంటుందండి. ఇక్కడ మా అత్తయ్య గారి పేరు ఉమా దాక్షాయని. సో ఉమా టైలరింగ్ సెంటర్లో మా అత్తయ్య మిషన్ కుడతారు అండ్ మిషన్ కూడా నేర్పిస్తారు. చాలా స్కిల్ అండ్ టాలెంటెడ్ అండి. తనకి ఇప్పుడు సిక్స్టీ త్రీ ఇయర్స్. మీరు చూస్తే నమ్మరు, సిక్స్టీ త్రీ ఇయర్స్ ఉమెన్ ఇట్లా ఎంత కష్టపడి పైకొచ్చి వాళ్ళ ఎంత సొంతంగా ఇంకా కాళ్ళ మీద నిలబడాలని చూస్తూ ఉంటారు. ఎప్పుడు కూడా ఏదో ఒక వర్క్ చేయాలనే తాపత్రయం అయితే తనకు ఉంటుంది. ఇది మా అత్తయ్య వాళ్ళ కిచెన్ అండి. కొంచెం మెస్సీగా ఉంటుంది, ఎందుకు అంటే మేము ఊరు వెళ్తున్నాము మళ్ళీ, అందుకని ఈ విధంగా అయితే పెట్టేశారు. ఇక్కడ చూసారా ఈ ఆర్ట్ ఉంది కదా, ఇదే కాదండి చాలా ఆర్ట్స్ అయితే ఉన్నాయి. ఇవన్నీ కూడా తన సొంతంగా చేతులతో చేసిన ఆర్ట్ అండి. మిషన్ వస్తుంది అని చెప్పాను కదా, సో దాంతో ఎంబ్రాయిడరీ వర్క్ కానీ ఇంకా చాలా వర్క్ అనేది ఆమె చేస్తూ ఉంటారు. నెక్స్ట్ వచ్చేసి ఇది మా అత్తయ్య వాళ్ళ అత్తయ్య గారి పిక్ అండి. తనకి ఏదో ఫోటో ఉంటే దాన్ని ఇలా ఫ్రేమ్ కట్టించి ఈ విధంగా అయితే చేశారు. ఇక్కడ చూసారా తాబేలుని ఎలా నుంచోబెట్టారు, గవ్వలతో చేసిన తాబేలు. ఇక్కడ పెన్సిల్తో చేసిన ఆర్ట్ అండి ఇది. పెన్సిల్ తుక్కు ఉంటుంది కదా దాంతో. ఇవన్నీ కూడా ఫ్లవర్ వైజెస్ తన సొంతంగా చేసిన పెయింట్ వర్క్ అది. నెక్స్ట్ వచ్చేసి ఈ ఆర్ట్ మా హస్బెండ్ చేశారు అని చెప్పారు. అది ఎంతవరకు నిజమో మా అత్తయ్య గారిని అడగాలి. నెక్స్ట్ ఇంకా చాలా ఉన్నాయండి, ఇవన్నీ కూడా నేను క్లియర్గా తీయలేకపోయాను. ఇది కూడా అమ్మాయి బొమ్మ మా అత్తయ్య గీశారు. తర్వాత ఇంకా చాలానే ఉంటాయి, బట్ ఇవన్నీ కూడా నేను ఒకసారి మళ్ళీ క్లియర్గా మళ్ళీ విజిట్ చేసినప్పుడు మీకైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయడానికి ట్రై చేస్తా. ఇది వచ్చేసి బెడ్రూమ్ వన్ అండి. ఇక్కడ ఏసీ ఇవన్నీ కూడా కొత్తగా ఫిట్ చేశారు. ఇది మా అత్తయ్య వాళ్ళ సొంత ఇల్లు, థర్టీ ఫోర్ ఇయర్స్ కళ అనే చెప్పాలండి. ఇప్పటి వరకు కూడా రెంట్ ఇంట్లో చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆఫ్టర్ థర్టీ ఫోర్ ఇయర్స్ తర్వాత మ్యారేజ్ అయినాక ఇప్పుడైతే సొంత ఇల్లు అనేది కొనుక్కోగలిగారు. సొంత ఇల్లు ఉండడం చాలా బాగుంటుంది కదా. ఇది సెకండ్ బెడ్రూము. ఇప్పుడు ఇంతకుముందు చూపించిన బెడ్రూమ్లో మేము అనేది టూ డేస్ ఉండడానికి మాకు ఇచ్చారు. నెక్స్ట్ ఈ బెడ్రూమ్లో శ్రేయస్ చూడండి ఎంత హ్యాపీగా నిద్రపోతున్నాడో. వాడిని రెడీ చేసి అయితే నిద్రపుచ్చేశారు. తర్వాత కొంచెం సామానం అనేది పైననే పెట్టారు. ఇది వచ్చి సెకండ్ మిషన్ అండి.
సెకండ్ మిషన్ ఈ విధంగా అయితే ఉంది. ఇక్కడ కూడా కొన్ని కుడతాను. నాకు మిషన్ గురించి పెద్దగా తెలీదు. నెక్స్ట్ వచ్చేసి ఇది కూడా క్రొకరీ యూనిట్. కొన్ని కొన్ని బొమ్మలు అయితే పెట్టారు. ఇక్కడ చూసారా, ఒక దాని గురించి చెప్పాలి. మనం ద్రాక్ష పళ్ళు తింటూ ఉంటాం కదా, ఆ ద్రాక్ష గుత్తులు ఉంటాయి, దానికి థర్మోకోల్ బాల్స్ అనేవి వేసి పెట్టారు. చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది అని అనిపించింది నాకైతే మొదట్లో చూసినప్పుడు ఇవన్నీ కూడా. ఇంకా పెంగ్విన్స్ అనేవి ప్రిపేర్ చేశారు చూడండి. ఎగ్స్ ఉంటాయి కదా మన ఎగ్స్కి, ఆ పెంగ్విన్స్ అనేది ప్రిపేర్ చేశారు. ఇలా ఒకటి కాదండి, చాలానే స్కిల్స్ అనేవి తనకు ఉన్నాయనే చెప్పాలి. ఇది కూడా వేస్ట్ చేయకుండా ఇలా వాల్కి ఇలా పెయింట్ చేశారు, వాళ్ళకి ఇలా పిన్ చేశారు, సారీ. ఇది మా అత్తయ్య వాళ్ళ పూజ గది, చిన్ని పూజ గది. ఎంత క్యూట్గా ఉందో చూడండి. ఇంత చక్కగా భలే పెట్టుకున్నారు కదా. నెక్స్ట్ పూజకి కావాల్సిన సామాగ్రి మొత్తం కూడా కింద సెల్ఫ్లో అయితే అరేంజ్ చేశారు. ఇలా చిన్న క్యూట్గా అనిపించింది నాకైతే, బాగా నచ్చింది. నేను ఫస్ట్ టైం అండి వాళ్ళ ఇంటికి వెళ్ళడం. అండ్ ఇది కూడా తన పెయింటింగ్ వేసిన ఫ్లవర్ వైజే ఆ పైన కూడా ఉంది కదా, అంతా కూడా సొంతంగా పెయింట్ చేసిన ఫ్లవర్ వైజెస్ అండి ఇవన్నీ కూడా. ఇది మా మావయ్య గారి సైకిల్. ఇది తన కూడా ఆల్మోస్ట్ నైన్టీన్ సెవెంటీ త్రీలో సైకిల్ నేర్చుకున్నారంట. ఇప్పటికీ కూడా సైకిలే తొక్కుతూ ఉంటారు ఆయన. ఈ సైకిల్ మీద ఏమైనా కావాల్సి వచ్చినా తీసుకొస్తూ ఉంటారు. ఇది మా మావయ్య గారు. ఇక్కడ నేను అడుగుతున్నాను, మావయ్య గారు మీరు ఎన్ని ఎన్ని ఇయర్స్ నుంచి సైకిల్ తొక్కుతున్నారు అంటే నైన్టీన్ సెవెంటీ త్రీలో నేర్చుకున్నాను. సో అప్పటి నుంచి కూడా సైకిలే ప్రిఫర్ చేస్తూ ఉంటారు. బండి మీద ఇంకా ఆయనకి వెళ్ళరు. ఈయనే ఈవిడే మా అత్తయ్య గారు. ఆ అత్తయ్య గారికి సిక్స్టీ త్రీ ఇయర్స్ ఉంటాయండి. చాలా యాక్టివ్ ఉంటారు. వంటలు కూడా చాలా బాగా చేస్తారు. ఇక్కడ మేమిద్దరం కూడా మీకు హాయ్ చెప్తున్నాము. మీరు కూడా మెసేజ్ కామెంట్ బాక్స్లో హాయ్ చెప్పండి. ఇక్కడ మా శ్రేయస్ గారిని కూడా తీసుకుని ఫోటో దిగాలని చూస్తున్నాం. మా మావయ్య గారు హ్యాండిల్ చేస్తున్నారు. అందుకే నేనైతే సజెషన్ ఇస్తున్నా, ఈ విధంగా తీయండి, ఆ విధంగా తీయండి అనేసి. సో ఇక్కడ ఆటో అయితే రెడీగా ఉందండి. మనం ఊరు వెళ్ళిపోతున్నాం అని చెప్పాను కదా. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.